హాయ్! హలో! అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఓకేనా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చాలా మంది ఏమనుకుంటారంటే, టైం విలువ తెలియక మనము ఏం చేస్తున్నాము, ఎలా ఆలోచన చేస్తున్నాము అనేది మర్చిపోయి నెగటివ్ థాట్స్ అన్ని మైండ్లోకి వేసుకొని చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందులో మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక బాబు ఉంటాడనమాట. బాబుకి చిన్న వయసులోనే, అంటే ఒక 6-7 ఇయర్స్లోనే వాళ్ళ పేరెంట్స్ చనిపోతారు. పేరెంట్స్ చనిపోతే అప్పటి నుంచి అబ్బాయి ఒక్కడే ఏం చేస్తాడంటే కష్టపడుతూ వచ్చి కష్టపడుతూ పని చేసుకొని ఈవినింగ్ వచ్చి అన్నం తిని, అంటే చేసుకొని వంట చేసుకొని ప్రిపరేషన్ చేసుకొని తింటాడనమాట. అదే విధంగా ఆ రోజు డైలీ అట్లా పోయేసి వస్తుండేవాడు. అదే విధంగా ఒకరోజు ఏం జరిగింది అంటే, ఆ రోజు అలా వచ్చేటప్పుడు ఒక పకీర్ కనిపిస్తాడు. అంటే ఏమంటే పకీరు తెలుసు కదా, పకీర్ అంటే ఒక, అంటే పకీర్ బిజినెస్ చేసేవాళ్ళు, అంటే ముస్లిమ్స్ పకీర్ అంటే అంటాం కదా, చాలా పెద్ద బిజినెస్ పర్సన్ కనిపిస్తాడనమాట. చాలా ఏజ్ అయిపోయి ఉంటుంది, దాదాపు 80+90 అలా ఉంటుంది. అలా పర్సన్ కనిపిస్తాడనమాట. అప్పుడు కనిపించినప్పుడు ఏం చేస్తాడు అంటే, ఈ బాబు ఒక 2-3 సంచులు వేసుకొని వస్తాంటాడు. 2-3 సంచులు పట్టుకొని నడుచుకుంటూ, చాలా వెయిట్ ఉంటాయి, నడుచుకుంటూ వస్తా అంటాడు. అప్పుడు ముందర ఈ బాబు పోతాంటాడు, వెనక వచ్చేసి ముసలాయన వస్తుంటాడు. ఆయన ఏమంటున్నా అంటే, బాబు ఆగు, నాకు కొద్దిగా హెల్ప్ చేస్తావా, నేను పక్కన ఉన్న ఊరికి వెళ్ళాలి, నాకు ఇవి వెయిట్ మోసుకొని పోవాలంటే నా చేత కాదు, ఒకసారి నువ్వు హెల్ప్ చేస్తావా అని బాబుని అడుగుతాడు. ఎందుకంటే బాబు చేసేది అదే వర్కే కదా, అంటే ఏమి వండుకొని తినాలి, కష్టపడి చేసుకొని తినాలి. సరే అనేసి వస్తాడన్నమాట. 2 బ్యాగుల్ని, సంచులు చాలా వెయిట్ ఉంటాయి, ఆ సంచులు మోసుకొని బాబు వెళ్తుంటాడు. వెళ్తుంటే మధ్యలో ఒకటి వస్తుంది. ఏమొస్తుందంటే, నడుచుకుంటూ వెళ్తుంటే తాత ఆ పకీరును బాబు మాట్లాడుకుంటూ వెళ్తుంటే, ఎందుకు తాత మీరు ఇంత వెయిట్ మోసుకొని వస్తున్నారు కదా, ఏమున్నాయి సంచిలో అని అడుగుతాడు. ఒక సంచి తీసుకుంటాడు ఫస్ట్. ఏమున్నాయి సంచిలో అంటే, రాగి నాణ్యాలు ఉన్నాయి ఇందులోన, నేను పక్క ఊరికి వెళ్ళాలి, అందుకు బరువు మోయలేకపోతున్నాను అని అంటాడనమాట. ఓకేనా, రాగి నాణ్యాల, ఓకే. నేను అప్పుడు అనుకుంటాడు బాబు, ఓకే నేను హెల్ప్ చేయడానికి వచ్చాను కాబట్టి నేను హెల్ప్ చేయాలి అనేసి వెళ్తూ ఉంటాడు. మధ్యలో ఒక పెద్ద కాలువ వచ్చేస్తుంది. కాలువ వచ్చేస్తే దాన్ని దాటాలి. దాన్ని దాటాలి అంటే బాబు దగ్గర ఒక సంచి ఉంది.
పకీర్ దగ్గర 2 సంచులున్నాయి. అప్పుడు ముసలి తాత ఏమంటాడంటే, బాబు నువ్వు ఇంకొక సంచి తీసుకో. నేను ఒక సంచితో నేను దాటగలుగుతాను అంటాడు. ఆ! సరే తాత ఇవ్వు అని ఇంకొక సంచి తీసుకుంటాడు. అది కూడా చాలా వెయిట్ ఉంటుందన్నమాట. ఆ వెయిట్ ఉన్నప్పుడు ఏమంటాడు అంటే, తాత ఇది ఏముంది ఇందులో అంటాడు. ఇందులో ఏమంటాడంటే, వెండి నాణేలున్నాయి బాబు అని అంటాడనమాట. వెండి నాణేలున్నాయా? ఓకే. ఓకే. అనేసి సంచి 2 సంచులు పట్టుకొని బాబు కాలువ దాటుతాడు. వెంట తాత వచ్చేస్తాడు. కాలువ దాటే సమయంలో బాబుకు ఒక థాట్స్ వస్తది. నేను ఈ వెండి నాణేలు, ఈ ఇత్తడి నాణేలు తీసుకొని పారిపోతే ఈ తాత నన్ను పట్టుకోలేప్పుడు. నేను ఆల్రెడీ కష్టాల్లో ఉన్నాను. ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇవి అమ్మేసుకొని నేను ఒక బిజినెస్ చేసుకొని మంచి పొజిషన్‌లో ఉండొచ్చు. అప్పుడు నన్ను ఈ తాత పట్టుకోలేప్పుడు కదా! నేను సేవ్ అయితాను అని ఒకసారి బాబుకి ఆలోచన వస్తుందన్నమాట. ఆలోచన వచ్చినా కూడా మార్చుకుంటాడు తన ఆలోచనని. నేను ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. అయినా చెయ్యడు. తర్వాత ఏం ఆలోచన చేస్తాడంటే, వద్దు, ఎందుకంటే ఈయన నిజాయితీగా సంపాదించాడో, లేక అన్యాయంగా సంపాదించాడో ఆ డబ్బు తెలియదు. నేను ఆ డబ్బుని నేను తీసుకున్నా నేను సంతోషంగా, హ్యాపీగా ఉండను. బట్ ఇంకో విషయం ఏంటంటే నేను ఆ పని నేను చెయ్యను అని తన థాట్స్ మార్చుకుంటాడు. తర్వాత తర్వాత పోతూ ఉంటే ఒక కొండ అడ్డం వస్తది. పెద్దది కొండ. ఆ కొండ అడ్డం వచ్చినప్పుడు మూడో సంచి ఉంటుంది కదా తాత దగ్గర, ఆ మూడో సంచి కూడా బాబుకి ఇచ్చేస్తాడు. బాబుకి ఇచ్చేస్తే బాబు ఏమంటాడంటే, తాత ఈ సంచిలో ఏమున్నాయి అని అడుగుతాడు. ఈ సంచిలో ఏమున్నాయంటే బంగారు నాణేలు ఉన్నాయి అంటాడు. ఓకే, బంగారు నాణేలా అని ఇవ్వు అనేసి మళ్ళా మూడు భుజం పైన వేసుకొని బాబు చాలా స్లోగా వెళ్తుంటాడనమాట. తాతకి ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కదా, ఉన్న 3 సంచులు బాబుకి ఇచ్చేస్తాడు. చాలా ఫ్రీగా ఉన్నాడు. నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొండ ఎక్కుతూ నడుచుకుంటూ వెళ్తుంటాడు. బాబు మాత్రం 3 సంచులు వేసుకొని చాలా వెయిట్ ఎక్కువ ఉంటది కదా, స్లోగా వెళ్తున్నాడు. అప్పుడు కూడా అనుకుంటాడు, చూడు ఈ తాతని ఎలాగైనా నేను ఈ సంచులు తీసుకొని వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది కొండ ప్రాంతం, ఇక్కడ ఎవరు అరిచినా రారు, ఏం చేసినా ఎవ్వరు రారు. బట్ ఇంకోటి ఏంటంటే నేను తీసుకొని ఈ సంచులను ఎక్కేసి కొండ ఫాస్ట్గా పరిగెత్తి ఎక్కేసి దిగేసి నేను వెళ్ళిపోవాలి మా ఊరికి. ఈ తాతకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొరకకూడదు. ఈ 3 సంచులు నేను తీసుకున్నానంటే నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, నేను బాగుంటాను అని డిసైడ్ చేసుకుంటాడు. డిసైడ్ చేసుకొని తాత ముందర పోతుంటాడు కదా ఫ్రీగా ఉన్నప్పుడు, సరే అనేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కుకుంటూ కొండ ఎక్కుకుంటూ పరిగెత్తుకుంటూ బాబు వెళ్ళిపోతాడు. ఆ సమయంలో ఏం జరుగుతుందంటే ఆ ఉన్న వేటున్న 3 సంచులు స్లో స్లోగా స్లో స్లో స్లోగా తగ్గుకుంటూ పోతాయి. అంటే వేటు తగ్గిపోతాయి అన్నమాట. వేటు తగ్గిపోతాయి, ఉలకాగా అయిపోతాయి. సరేలే అనేసి సరేలే అనేసి సరేలే అనేసి అప్పుడు ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత బాబు ఏం చేస్తాడు అంటే, ఆ సంచుల్ని మూడు లిఫ్ట్ చేస్తాడనమాట. సంచుల్ని మూడు లిఫ్ట్ చేసి ఓపెన్ చేసి చూస్తాడు. అప్పుడు ఆ సంచుల్లో ఏమీ ఉండవు, ఖాళీగా ఉంటాయి. అందులో ఒక లెటర్ కూడా ఉంటుంది. ఏమని ఉంటుందంటే, నాకు ఏజ్ అయిపోయింది, నేను రాజ్యానికి రాజు, తర్వాత ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళని నేను రాజుగా పెట్టాలి అనుకుంటున్నాను. కానీ ఎవరు నిజాయితీ పరులు దొరకలేదు, అందరూ మోసం చేసే వాళ్ళే దొరుకుతున్నారు అనేసి అప్పుడు అనుకుంటాడు. అప్పుడు బాబు ఏమనుకుంటాడంటే, ఇంత మంచి ఛాన్స్ నేను మిస్ చేశానా అని అప్పుడు అనుకుంటాడనమాట. ఓకేనా? కాబట్టి మనం ఏదైనా మనం ఆలోచన చేసే విధానాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అదే ఆ బాబు కరెక్ట్ గా ఆలోచన చేసి తనకి హెల్ప్ చేసింటే ఈ రోజు రాజ్యానికి రాజు అయ్యేవాడు. కాబట్టి ఏదైనా అంతేనండి, మనం ఆలోచన చేసే విధానం కరెక్ట్గా ఉండాలి. నిజాయితీగా బతకడం నేర్చుకోవాలి. కష్టపడి ఒక రూపాయి అయినా దొరికితే చాలు అనే విధంగా బతకాలి, కానీ అన్యాయంగా వచ్చేది మనకి అవసరం లేదు. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.